అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి విఠలేశుని నోము పెట్టుకుంటున్నారు. ఈ విఠలేశుని నోముకు వచ్చేసి విఠలేశ్వరుని విగ్రహాలు తీసుకుంటున్నారు. ఇంకా ఒక ప్లేట్ తీసుకొని అందులో విఠలేశ్వరుని విగ్రహాలు, ఇంకా పసుపు కుంకుమ ప్యాకెటు, గంధపుండ, ఇంకా జపమాల, తులసితో తయారు చేసిన జపమాలను విగ్రహాలకు వేస్తారు. అంతేకాకుండా తాళాలను పెడతారు. ఈ తాళాలు అంటే భజన చేస్తారు కదా, విఠలేశ్వరుని దగ్గర తాళాలతోటి భజన చేస్తారు కాబట్టి అందుకని తాళాలను కూడా పెడుతున్నారు. ఇవన్నీ ఒక సెట్గా పెడతారు. ఇలాంటివి మొత్తం పదమూడు సెట్గా తీసుకొని పెట్టుకోవాలి. విఠలేశ్వరుని విగ్రహాలకు గంధం పెట్టి పసుపు కుంకుమతో అలంకరించాలి. ఇంకా అంతేకాకుండా తులసి ఇంట్లో ఉంటుంది కదా, తులసిని కూడా పెట్టి అలంకరించి అన్నింటికీ కలిపి ఒకే గౌరమ్మను పెట్టుకొని నోముకుంటున్నారు. ఈ విధంగా ఈ సంవత్సరం నోములో అయితే విఠలేశ్వర నోము పెట్టుకుంటున్నారు.
ఇలా సంక్రాంతి
సంక్రాంతి నోముల్లో పెట్టి నోముకోవడానికి ఎవరికైనా ఈ సెట్ కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, కాల్ చేసి మాట్లాడండి.